మళ్ళీ మరొకసారి లక్ష్మీ కటాక్షం కావాలి, ఇదే అడుగుతున్నారు అందరూ. అడిగిన ప్రశ్నే అడిగి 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 మరి ఎంతమంది చేస్తున్నారో మాకైతే తెలియదు. చెప్పడం మా ధర్మం. అందరికీ ఒకటే సొల్యూషన్ చెప్పం, అంటే సొల్యూషన్ ఒకటే ఉంటుంది, వాళ్ళు వాళ్ళు చేసుకునేందుకు వీలుగా చెప్పడం జరుగుతుంది. లక్ష్మీ కటాక్షానికి మార్గం ఏమిటి అనగానే ఎవరో చెప్పారు, అక్షయ తదినాడు కొనుక్కుంటేట లక్షలు కురుస్తాయట. అక్షయ తదినాడు బంగారం దానం ఏమని ఉంది కానీ కొనుక్కోమని ఎక్కడ లేదండి. విష్ణు ధర్మోత్తరంలో అక్షయ తృతీయ వ్రతం అని చెప్పి ఉంది అక్కడ. దాంట్లో ఏం చెప్పారో తెలియదు. ఈ అక్షయ తదియ కూడా మనకి తెలుగునాట 70 ప్రాంతాల్లో వచ్చింది. నిజమే, అక్షయ తదియ నాడు బంగారం కొనుక్కుంటే లక్షలు కురుస్తాయి. ఎవరికి? అమ్మిన షాపులు వాళ్ళకి. మరి మీరు అక్షయ తదియ కొనుక్కున్నారండి, గుర్తుపెట్టుకోండి, డేట్ గుర్తుపెట్టుకోండి. మళ్ళీ వచ్చేడాది అక్షయ తదియకి ఈ ఏడాది లోపల మీకు ఎన్ని లక్షలు వచ్చాయండి కొత్తగాను, రావాల్సిన వాటికి కొత్తగాను? అది ఏమన్నా ఆలోచిస్తున్నారా? ఆలోచించమను. ఇలాంటి షాపుల వాళ్ళంతా నా అడ్రస్ కనుక్కొస్తారో ఏమిటో నాకు తెలియదు. సరే, అట్టే పెట్టండి. లక్ష్మీ కటాక్షం అన్నదానికి మార్గాలున్నాయి. మొదటిది ఏమిటి అంటే, ఉదయం పూట పంచాయుధ స్తోత్రము, కృష్ణాష్టకము, లక్ష్మీ అష్టోత్తరము మూడు కలిపి చదివి, తర్వాత కనకధారాస్తవం ఒకసారి చదివి, చక్కగా అమ్మవారికి పాలు కానీ పెరుగు కానీ వెన్న కానీ, లేదు మీరు ఏమన్నా ప్రసాదం చేస్తే అది నివేదన చేయండి. ఏమిటిది? పంచాయుధ స్తోత్రము, కృష్ణాష్టకము, లక్ష్మీ అష్టోత్తరము, తరువాత కనకధారాస్తవము. కొందరు అడిగారు, మేము లలితా సహస్రం చదువుతామండి. చదవండి, వద్దంటలేదు, దాంతో కలిపి. మీరు అడిగే తేలిక మార్గం అడిగారు కదా, దానికోసం చెప్తున్నా, విని చెయ్యండి. అలాగే సాయంకాలం శుచిగా ఉండి దీపం పెట్టి లక్ష్మీ అష్టోత్తరం కానీ కనకధారాస్తవం కానీ ఒక్కసారి చదవండి. పండు కానీ చిన్న బెల్లం ముక్క కానీ ఏదో ఒకటి నివేదన చేయండి, తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, 17 శుక్రవారాలు తప్పనిసరిగా సాయంకాలం కూడా స్నానం చేసి అమ్మవారికి ఆరాధన చేయండి లక్ష్మీ అష్టోత్తరంతో. మళ్ళీ స్తోత్రాలు చదవండి. ఆ రోజుని ముగ్గురు కానీ ఏడుగురు కానీ ముత్తైదువులకి పండు తాంబూలం ఇవ్వండి. ఇది ఎన్ని వారాలు? 17 వారాలు ఈ పని చెయ్యండి. చేసుకున్నట్టయితే మీకు తగిన ధనలాభము, ధనప్రాప్తి జరుగుతుంది. ఇది చేసేటప్పుడు ప్రతిరోజు కూడా మీ ఇంట్లో తులసి కోట దగ్గర ఒక చిన్న దీపం కూడా వెలిగించండి, నమస్కరించండి, ఫలితం లభిస్తుంది. ఇది మనకి స్కాంద పురాణంలో కూడా చెప్పింది, వేరే పురాణాల్లో కూడా ఉన్నాయి. ఇంట్లో లక్ష్మీనారాయణుల విగ్రహం పెట్టుకుంటే మంచిది. మనం విష్ణుమూర్తిని పక్కన పారేసి లక్ష్మీదేవి పద్మంలో కూర్చొని ఇలా కూర్చుంటుంది పాపం. అమ్మా, భార్యాభర్తల్ని విడగొట్టకూడదన్నాడు స్కాంద పురాణంలో. పరమశివుల వారు ఉంటే అమ్మవారు ఉంటుంది పక్కనే, లలిత అమ్మవారి పక్కనే శివలింగాన్ని కూడా ఉంచే ఆరాధన చేయాలి. ఒక్కసారి పెద్ద పెద్ద పీఠాల్లో కనుక్కొని చెప్తారు వాళ్ళు. అలాగే సీతారాములని కలిపి, అలాగే రుక్మిణి కృష్ణ పరమాత్మ అలాగే చూసుకుని అలా ఇద్దరిని కలిపి ఆరాధించాలి. ఆఖరికి శంకరాచార్యుల వారు చెప్పారు, శివ శక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం. శ్లోకాలు చదువుతాం మనం, పరమాత్మ చెయ్యం. ఇది నిజమే, మీరు అమ్మకే చెప్పుకోండి, నాన్నని కూడా పక్కని. రుక్మిణీదేవి ఏం చేసింది? నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులను మిమ్ము చెప్పింది ఆవిడ. అలా పనిచేయండి, ధనలాభం కలుగుతుంది. ఇది పద్ధతి. కనకధారాస్తవం అయితే తప్పనిసరిగా చదువుకోండి. వీలైతే నిద్రపోయే ముందు ఒక్క నిమిషం ఏ కుర్చీలో కూర్చుని కనకధారాస్తవం మనసులో అనుకోండి, చదువుకోండి. చదువుకుని నిద్రపోండి. పొద్దున్నే మళ్ళీ మామూలుగా ఈ కార్యక్రమం చేయండి. సంతోషం, చక్కటి ఫలితం లభిస్తుంది. అంటే మళ్ళీ అడిగిన వాళ్ళే మళ్ళీ అడిగారులేండి. లక్ష్మీ కుబేర వ్రతం అని చెప్పి పుస్తకం దొరుకుతుందండి, అది చేసుకోవచ్చు కదండి. అమ్మా చేసుకోవచ్చు. దాంట్లో నియమాలు చెప్పారు, ఆ నియమాలు మీరు పాటించగలరా చూసుకోండి. లక్ష్మీ తంత్రం అనే గ్రంథం ఉంది, దాంట్లో కూడా ఈ సూచనలు చేశారు. ఆ పైన మీ ఇష్టం. ఆ సూచనలు పాటించకుండా భక్తి ప్రధానం, మా మనస్సు ప్రధానం అనుకుంటూ చేసినట్టయితే తగలకూడని దెబ్బ తగిలితే మాత్రం నన్ను తిట్టుకోకండి దయచేసి. ఏవైనా వ్రతాలు చేసేటప్పుడు వ్రతానికి సంబంధించిన నియమాలని తప్పనిసరిగా చేసుకోండి. ఇది చాలామంది ఇబ్బంది పడుతుంటే చూసి ఆవేదనతో చెప్తున్నమాట తప్ప ఆవేశంతో చెప్తున్నమాట మాత్రం కాదు. స్వస్తి.